ఇటీవల కాలంలో వ్యవసాయంలో ఒడిదుడుకులు ఎక్కువగా వస్తున్న నేపథ్యంలో వ్యవసాయానికి ప్రత్యామ్నాయంగా వ్యవసాయ అనుబంధ శాఖలైనటువంటి పాడి, అదేవిధంగా కోళ్ల పరిశ్రమ, సన్నజీవాల పెంపకం ఇత్యాది రంగాలలో పశుపోషకులు ఆధారపడి లాభాలు ఆర్జిస్తున్నారు. మరి పాడికి ప్రధానంగా గేదె పాల ధార మీద ఆధారపడి ఉంటుంది. పాల దిగుబడి తగ్గితే రైతుకు పెట్టిన పెట్టుబడి కూడా రాని పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ పాల దిగుబడి తగ్గకుండా ఉండాలంటే ఎలాంటి దానా అందించాలి, ముఖ్యంగా పాలసార ఎలా ఉండాలి, పొదుగువాపు వ్యాధి వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముందస్తుగా వ్యాధి రాకుండా ఎలాంటి మరి నివారణ చర్యలు చేపట్టాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి కలుజువ్వలపాడు పశు వైద్యులు డాక్టర్ జె సౌజన్య గారు మన స్టూడియోలో ఉన్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మేడం, మరి పాలు ఇస్తున్న గేదె అకస్మాత్తుగా ఒక్కోసారి పాలు ఇవ్వకుండా మొరాయిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ చన్నులు అంటే ధారలు వాపు రావడం, వాటి ద్వారా రక్తం రావడం ఇలాంటి సందర్భాలు మనం చూస్తున్నాం. ఈ పొదుగు వాపు వ్యాధి ఎలా వస్తుంది, రాకుండా ఎలాంటి నివారణ చర్యలు చేపట్టాలి, పొదుగు వాపు వ్యాధి వచ్చిన తర్వాత పాలు పితుకునేదానికి అవకాశం ఉందా, వస్తే ఎలాంటి నివారణ చర్యలు చేపట్టాలి ఇత్యాది అంశాల గురించి ఈ పశుపోషకులకు కొన్ని సలహాలు సూచనలు తెలియజేయండి మేడం.
తప్పకుండా అండి. పాడి రైతులకు పాలు జీవనాధారం. పాల ఉత్పత్తి పాడి పశువు యొక్క జాతి మీద ఆధారపడి ఉంటుంది. మంచి పాల దిగుబడి కల పాడి పశువుకు ఒకసారి పొదుగువాపు వ్యాధి వస్తే పాల దిగుబడి పూర్తిగా తగ్గిపోవడంతో రైతులు పాల అమ్మకం ద్వారా వచ్చే ఆదాయాన్ని కోల్పోతున్నారు.
మరి ఈ పొదుగువాపు వ్యాధి వస్తే ఎటువంటి నివారణ చర్యలు చేపట్టాలంటారు? వ్యాధి రాకుండా కూడా ముందస్తుగా మనము రైతు స్థాయిలో ఏం చేస్తే రాకుండా ఉండేదానికి అవకాశం ఉందంటారు?
ఈ పశువులను పరిశుభ్రమైన ప్రదేశంలో కట్టి ఉంచాలి. పాకలలో మట్టి, మలమూత్రాలు, బురద లాంటివి లేకుండా జాగ్రత్త పడాలి. అలా చేయలేని పక్షంలో కనీసం ఎండుగడ్డిని పశువుకి బెడ్డింగ్ కింద ఏర్పరచాలి. పాలు పితికే ముందు పొదుగును శుభ్రంగా కడిగి తుడవాలి. పాలు పిండిన తర్వాత 1% ఐడోఫోర్ ద్రావణంతో చను చివర్లను ముంచి శుభ్రమైన గుడ్డతో తుడవాలి. ఇలా చేయలేని పక్షంలో పాలు పిండిన వెంటనే పశువుకు మేత వేస్తే అది వెంటనే కింద పడుకోకుండా నిలబడి మేస్తూ ఉండడం వలన పొదుగుకు మట్టి అంటకుండా ఉండటమే కాక చనురంధ్రాలు మూసుకుపోవడానికి తగిన సమయం దొరుకుతుంది. దీనివల్ల సూక్ష్మజీవులు లోపలికి పోకుండా మనం పొదుగువాపు వ్యాధిని నివారించవచ్చు. పొదుగుకు ఏదైనా గాయాలైనప్పుడు వాటిని అశ్రద్ధ చేయకుండా యాంటీసెప్టిక్ పొవిడోనైడిన్ ద్రావణంతో శుభ్రం చేసి యాంటీ ఆయింట్మెంట్ అప్లై చేయాల్సి ఉంటుంది. దాని చికిత్సకు కూడా డబ్బుతో కూడుకున్నది, చాలా ఖర్చుతో కూడుకున్నది. అందుకే పొదుగువాపుని పాడి రైతుల మొదటి శత్రువుగా చెప్తుంటారు. పొదుగు కణజాలం యొక్క అస్వస్థత వలన పాల రంగు, రుచి, వాసన మారిపోయే పరిస్థితిని పొదుగువాపు వ్యాధి అంటారు. పాడి పశువుల్లో పొదుగును ఆశించే వ్యాధులలో అతి ముఖ్యమైనది పొదుగువాపు వ్యాధి. ఇది రైతులకు చాలా సుపరిచితమైన వ్యాధి. అయితే ఈ పొదుగువాపు వ్యాధి కాకుండా ఇంకా కొన్ని జబ్బులు కూడా పొదుగును ఆశిస్తాయి. దాంట్లో మొదటిది పొదుగులో నీరు చేరడం, అంటే అడ్డర్ ఎడీమా అంటారు. పొదుగులో చీముగడ్డలు ఏర్పడడం, అడ్డర్ యాబ్సెస్ అంటారు. పొదుగుకి దెబ్బలు తగలడం, ఇంజురీస్ కావడం, పాలు కారిపోతూ ఉండడం, లీకీ టీట్స్, పాలు ఎర్రగా రావడం, బ్లడీ మిల్క్, పులిపిర్లు అంటే పాపిల్లోమాస్, మ్యామిలైటిస్, సూడోకౌపాక్స్, చనుల వాపు. వీటన్నిటిలో కంటే కూడా ముఖ్యంగా మనం పొదుగువాపు వ్యాధి, అడ్డర్ ఎడిమా అంటే పొదుగులో నీరు చేరడం మనం పశువులలో ఎక్కువగా చూస్తూ ఉంటాం. అందులో మొదటిది పొదుగువాపు వ్యాధి గురించి మనం ఇప్పుడు చూద్దాం. పొదుగు వాచి ఉండటం, కానీ ఈ వాపు సోకిన ప్రతి పశువులోనూ మనకి కనిపించకపోవచ్చు. వ్యాధి తీవ్రతను బట్టి పొదుగు గట్టిగా తయారవుతుంది. పాలు చెడిపోయి పాలు పితికినప్పుడు గడ్డలుగా రావడం కానీ రక్తం కానీ గమనించవచ్చు. అప్పుడప్పుడు పాలల్లో కుదపలు కనపడడం, చీములాగా రావడం గమనించవచ్చు. ఒక్కోసారి పాలు చూడటానికి బాగానే ఉంటాయి, కానీ పాలు కాచినప్పుడు విరిగిపోవడం జరుగుతుంది. ఒక్కోసారి పశువుకి జ్వరం ఉండి మేత సరిగా తీసుకోకపోవడం లాంటి లక్షణాలు మనం గమనించవచ్చు. పశువుకు పొదుగువాపు వ్యాధి సోకింది అన్న అనుమానం రాగానే పాడి రైతులు పశు వైద్యులని సంప్రదించాలి.
మేడం, మరి పొదుగు వాపు ఈ వ్యాధి ఎందుకు వస్తుంది? ఏ ఏ కారణాలతో ఈ పొదుగు వాపు వ్యాధిని మనం పసిగట్టవచ్చు?
పశువుల చుట్టుప్రక్కల అపరిశుభ్రత గల పరిస్థితులు ఉండడం, పాలు పితికే వ్యక్తి చేతులు శుభ్రంగా లేకపోవడం, పాలు పిండు పరికరాలు శుభ్రంగా కడగకపోవడం, పాలు పిండే విధానం సరిగా తెలియకపోవడం, ఈగల ద్వారా పాలు పూర్తిగా పిండివేయకుండా పొదుగులో మిగిల్చటం వలన, పొదుగుకు గాయాలు ఉండడం వలన, పొదుగు మీద గడ్డలు వంటివి ఉన్న పరిస్థితుల్లో మనం ఈ పొదుగువాపు వ్యాధిని చూడవచ్చును. పొదుగువాపు వ్యాధి బారిన పడే పశువులు అధిక పాల దిగుబడి కల పశువులైనటువంటి మన ముర్రా జాతి గేదెలు, హెచ్ఎఫ్ సంకరజాతి పశువులైనటువంటి జెర్సీ, హాల్స్టైన్ ఫ్రీషన్ అలాంటి పశువుల్లో మనం ఎక్కువగా ఈ పొదుగువాపు వ్యాధిని చూస్తూ ఉంటాము. అన్ని కాలాల్లో వ్యాధి వచ్చినప్పటికీ వర్షాకాలంలో ఈ వ్యాధి ఎక్కువగా కనబడుతూ ఉంటుందన్నమాట. వ్యాధి వచ్చే మార్గం: పాలు తీసిన తర్వాత చనురంధ్రాలు మూసుకోవడానికి అంటే సాధారణ స్థితిలోకి రావడానికి కొంత సమయం పడుతుంది. ఈ సమయంలో పొదుగులోనికి క్రిమి కారకాలు అంటే బ్యాక్టీరియా, ఈకోలై, స్టెఫలోకోకస్, స్ట్రెప్టోకోకస్, కొన్ని రకాలైనటువంటి శిలీంధ్రాలు అవి పొదుగులోనికి ప్రవేశించడం ద్వారా ఈ వ్యాధి వ్యాప్తి చెందుతుంది. అంతేకాకుండా పొదుగు నాళాల ద్వారా పొదుగు కణజాలాల్లోకి చేరినటువంటి ఈ బ్యాక్టీరియా లేదా ఫంగై ఆ కణాలను నాశనం చేస్తుంది. ఫలితంగా పొదుగు వాపు వచ్చి నొప్పిగా ఉంటుంది. కొంతకాలానికి ఈ పొదుగు కణజాలం పూర్తిగా విచ్ఛిన్నమైపోయి వాటి స్థానంలో ఫైబ్రస్ టిష్యూ అంటే పొదుగు అంతా కూడా నల్లగా మారిపోయి గడ్డలు కట్టి అది చివరి దశకి వచ్చేస్తుందన్నమాట. ఈ దశలో పొదుగు పూర్తిగా పాడైపోయి మొత్తం గట్టిగా తయారవుతుంది. కొన్నిసార్లు ఈ పొదుగు కణజాలం కూడా ఊడిపోవడం జరుగుతుంది.
మరి మేడం, పొదుగు వాపు వ్యాధి వస్తే చికిత్స ఏ విధంగా చేసుకోవాలంటారు?
పశువులకు తగిన యాంటీబయోటిక్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీస్, యాంటీహిస్టమైన్స్ పశు వైద్యుల సలహా మేరకు 3 నుండి 7 రోజుల వరకు తప్పనిసరిగా వాడాలి. చికిత్సను మధ్యలో మానివేయకూడదు. కుదిరితే వ్యాధి తీవ్రతను బట్టి చనురంధ్రాలలోకి యాంటీబయోటిక్ మందులను ఎక్కించాల్సి ఉంటుంది. ఒక్కోసారి 2-3 రోజులలో పొదుగు కానీ పాలు కానీ మామూలుగా అయినట్లు అనిపించినా లోపల వ్యాధి ఇంకా ఉంటుంది కాబట్టి అదనంగా 2 రోజులు చికిత్సను కొనసాగించాల్సి ఉంటుంది.
మరి ఈ పొదుగు వాపు వ్యాధి వస్తే ఎటువంటి నివారణ చర్యలు చేపట్టాలంటారు? వ్యాధి రాకుండా కూడా ముందస్తుగా మనము రైతు స్థాయిలో ఏం చేస్తే రాకుండా ఉండేదానికి అవకాశం ఉందంటారు?
ఈ పశువులను పరిశుభ్రమైన ప్రదేశంలో కట్టి ఉంచాలి. పాకలలో మట్టి, మలమూత్రాలు, బురద లాంటివి లేకుండా జాగ్రత్త పడాలి. అలా చేయలేని పక్షంలో కనీసం ఎండుగడ్డిని పశువుకి బెడ్డింగ్ కింద ఏర్పరచాలి. పాలు పితికే ముందు పొదుగును శుభ్రంగా కడిగి తుడవాలి. పాలు పిండిన తర్వాత 1% ఐడోఫోర్ ద్రావణంతో చను చివర్లను ముంచి శుభ్రమైన గుడ్డతో తుడవాలి. ఇలా చేయలేని పక్షంలో పాలు పిండిన వెంటనే పశువుకు మేత వేస్తే అది వెంటనే కింద పడుకోకుండా నిలబడి మేస్తూ ఉండడం వలన పొదుగుకు మట్టి అంటకుండా ఉండటమే కాక చనురంధ్రాలు మూసుకుపోవడానికి తగిన సమయం దొరుకుతుంది. దీనివల్ల సూక్ష్మజీవులు లోపలికి పోకుండా మనం పొదుగువాపు వ్యాధిని నివారించవచ్చు. పొదుగుకు ఏదైనా గాయాలైనప్పుడు వాటిని అశ్రద్ధ చేయకుండా యాంటీసెప్టిక్ పొవిడోనైడిన్ ద్రావణంతో శుభ్రం చేసి యాంటీ ఆయింట్మెంట్ అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ పొదుగువాపు వ్యాధి సోకిన పశువుల నుండి పాలు చివరిగా పిండాలి. పాలు పితికేవారు పరిశుభ్రతను తప్పకుండా పాటించాలి. మరి రెండో వ్యాధి అడ్డర్ ఎడిమా, అంటే పొదుగులోకి నీరు దిగడం. ఈనడానికి ముందు, ఈనిన తర్వాత కొద్ది రోజుల పాటు ఒక్కోసారి పొదుగులో నీరు చేరడం వలన ఈ వ్యాధి మనకి కనిపిస్తూ ఉంటుంది. అసలు ఎందుకు ఈ వ్యాధి వస్తుంది అంటే మేతలో సోడియం, పొటాషియం పాళ్ళు ఎక్కువగా ఉండటం వలన దానాలో ఉప్పు శాతం ఎక్కువైనప్పుడు ఈ వాపు కనిపిస్తూ ఉంది. అయితే మేతలో తేడాల వల్ల వచ్చే వాపు పశువు ఈనే సమయాలలో కాకుండా ఇతర సమయాలలో కూడా కనిపించవచ్చు. పొదుగులో నీరు చేరడంలో లక్షణాలు: వాపు పొదుగులో ఎక్కడైనా ఉండవచ్చు. ముందు భాగంలో కానీ, వెనక భాగంలో కానీ, కుడివైపు కానీ, ఎడమవైపు కానీ, లేదు పొదుగు మొత్తంలో కూడా కనిపించవచ్చు. ఈ వాపు పొదుగు వరకే ఉండవచ్చు. తీవ్ర పరిస్థితుల్లో పొదుగు నుండి గంగడోలు వరకు కూడా వాపు ఉండి పశువుకి నొప్పిని కలిగిస్తూ ఉంటుంది. ఈ నొప్పి వల్ల పాలను పూర్తిగా పిండలేకపోవచ్చు. అందువలన పాలు కిందకి జారిపోయే ప్రమాదము ఉంది. పశువు ఈనే సమయంలో పొదుగు వాస్తే మేతను మార్చటం లేదా దానాలో ఉప్పు శాతం తక్కువగా ఉండేలా చూసుకోవాలి. ఈ పొదుగువాపు వ్యాధి సోకిన పశువుల నుండి పాలు చివరిగా పిండాలి. పాలు పితికేవారు పరిశుభ్రతను తప్పకుండా పాటించాలి. చికిత్సా విధానం: ఈనిన తర్వాత వచ్చే వాపు సాధారణంగా 2-3 వారాలలో తగ్గిపోతుంది. ఒకవేళ వాపు గిన తగ్గని ఎడల ఫ్రూసిమైడ్ ఇంజెక్షన్ ఒక 2-3 రోజుల వరకు పశువైద్యుల సలహా మేరకు వాడించినట్లయితే ఈ పొదుగులోని వాపు అంతా కూడా పోతుంది. అంతేకాకుండా నిమ్మకాయ రసం కొద్దిగా చాక్పీస్ పొడి కలిపి పూతగాగిన పొదుగుకి పూసినట్లయితే వాపు కొంతమేర తగ్గడానికి అవకాశం ఉంటుంది.
మేడం, మరి ఈ వాపు వచ్చినప్పుడు చికిత్స చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ వాపు వస్తే ఆయుర్వేద చికిత్స ఏ విధంగా ఉందా? ఒకవేళ ఆయుర్వేదంలో చికిత్స చేయాలంటే ఎలాంటి చికిత్సా విధానాన్ని అనుసరించాలంటారు?
పొదుగువాపు వ్యాధి చికిత్స కొద్దిగా ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి రైతులు ఇంటి వద్దనే ఈ పొదుగువాపు వ్యాధికి చికిత్స చేసుకోవడం సులభతరమైన పని. అయితే దానికి కలబంద 250 గ్రాములు, పసుపు 50 గ్రాములు, సున్నం 15 గ్రాములు, వీటిని 3 భాగాలుగా విభజించి ఒక భాగానికి నువ్వుల నూనె 250 ml, 10 వెల్లుల్లి రెబ్బలు, గుప్పెడంత తులసి ఆకులు తీసుకొని పేస్ట్ చేసుకొని కలిపి వేడి చేయాలి. ఆ చల్లార్చిన మిశ్రమాన్ని పొదుగుకు బాగా రుద్దుతూ మర్దన చేయాలి. ఇలా రోజుకి 3 సార్లు చేయాలి. పూత మందు రాసే ముందు పాలు పూర్తిగా పొదుగు నుండి తీసి శుభ్రం చేసి పొడిగా ఈ మందు రాయాలి. రక్తంతో పాలు తెల్ల కుదపలు ఉంటే తడవకు 2 నిమ్మకాయలను బద్దలుగా కోసి దవడలో ఉంచాలి. ఇలా రోజుకు 3 సార్లు చేసినట్లయితే పొదుగువాపు వ్యాధిని రైతులు తగ్గించుకోవచ్చు.
మేడం, మరి ఈ పొదుగు వాపు వ్యాధి వచ్చినా కూడా దాన్ని సకాలంలో రైతులు గుర్తించినా కూడా పాలు పితకడం చేస్తుంటారు. ఆ పాలను మరి పాల కేంద్రంలో విక్రయించడము, అదే పాలను మరి దూడ కూడా తాగడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రమాద పరిస్థితి దూడకు ఏమన్నా ఉండేదానికి అవకాశం ఉందంటారా?
అది ఎంతవరకు ప్రమాదం కాదు. ఎర్లీ స్టేజ్లో గిన మనం ఉన్నట్లయితే దూడకి ఎటువంటి ప్రమాదం ఉండదు. ఒకవేళ అది కన్జంప్షన్ అంటే హ్యూమన్ కన్జంప్షన్కి కూడా ఇచ్చినప్పటికీ పాలు మనం బాగా మరిగించి తీసుకుంటాం కాబట్టి ఎటువంటి ప్రమాదం అయితే ఉండదండి.
మేడం, మరి దూడలు పుట్టిన వెంటనే పాలు మరి పట్టించాలి అంటుంటారు. ఈ ముర్రు పాలు తాగించడం వల్ల దూడ ఏ విధంగా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునేదానికి అవకాశం ఉందంటారు?
ఈ ముర్రుపాలు లేదా చనుబాలల్లో యాంటీబయోటిక్స్ ఎక్కువగా ఉంటాయి. అంటే దూడకి కావాల్సినటువంటి వ్యాధి నిరోధక శక్తి మొత్తం కూడా ఈ చనుబాలు లేదా ముర్రుపాలల్లోనే ఎక్కువగా ఉండడం జరుగుతుంది. కాబట్టి పశువు దూడని ఈనిన అరగంట నుంచి గంట లోపలనే పశువుకి మనం అదే దూడకి ముర్రుపాలు పట్టించాల్సి ఉంటుంది. అది పట్టించడం ఒకవేళ ఆలస్యమైనప్పటికీ 2 గంటల లోపు అయితే మాత్రం ఖచ్చితంగా పట్టించాలి.
పొదుగు వాపు వ్యాధి కారణాలు, చికిత్స, నివారణ చర్యలు ఈ అంశం గురించి పశుపోషకులకు చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం మేడం.
Thank you అండి.